Hi friends, welcome to our channel Navya Nagaraj. ఈరోజు రెసిపీ ఏంటంటే పాలకూర పప్పు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పప్పు ఉడికించి పెట్టుకున్నాను. ఇంకా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మనము పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఆనియన్స్ వేసుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మా ఛానల్ని అయితే కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి నెక్స్ట్ దీంట్లోకి పాలకూర వేసుకోవాలి. పాలకూర వేసుకున్న తర్వాత నేనైతే పాలకూర తాలింపులోకే వేస్తాను. కుక్కర్లో కూడా వేయొచ్చు, కాకపోతే నేను తాలింపులోనే వేస్తాను. పప్పుతో పాటు ఉడికిస్తారు కదా, నేను అలా ఉడికించను. నాకు ఇలానే నాకు ఇలానే టేస్ట్ బాగుంటుంది. ఇది వేయించిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న పప్పు ఉంటుంది కదా, ఆ పప్పుని మనం ఇందులో వేయాలి. వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చింతపండు రసం కూడా మనం తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసం కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మంచిగా కలిపి ఒక టెన్ మినిట్స్ మంచిగా దాన్ని ఉడకనించాలి. ఇక్కడ ఇట్లా ఇట్లా బాల్స్ లాగా ఇట్లా వస్తున్నాయి కదా, అలా వచ్చేంత ఉంచాలి. అంతే, బాయ్.